హాయ్ అండి. పాత షర్ట్లు ఉన్నాయి అనుకోండి, పడేయద్దండి. ఇక నేనైతే జేబు తీసేసిన. ఇలాంటి షర్ట్లు ఉన్నాయనుకోండి, పడేయకుండా మనము బ్యాగ్ చేసుకోవచ్చండి. ఇది నేను ఈ షర్టు తీసుకొని బ్యాగ్ మనము ఇప్పుడు వాడని స్వెటర్లు, మామూలుగా పాత ఏమన్నా బట్టలు ఉంటాయి కదా, బెడ్షీట్లు ఇట్లా అలాంటివి మనము అట్లా సెల్ఫ్లలో పెట్టకుండా ఇలా బ్యాగ్లో చేసుకొని కూడా పెట్టుకోవచ్చు అన్నట్టుగా నేను ఒక షర్ట్ బ్యాగ్ చేస్తున్నాను ఈ షర్ట్ తోటి. చూడండి, ఇదిగో సేమ్ ఇట్లా కరెక్ట్గా సేమ్ తీసుకోవాలి. హ్యాండ్ ఉంది కదా, పైకి వెళ్ళి అట్లనే చక్కగా తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఇది పొడుగ్గా లెవెల్గా మన చేతి దగ్గరికి వెళ్ళి లెవెల్గా కట్ చేసుకోవాలి, రెండు సైడ్లా అలానే కట్ చేయాలి. నేను ఎలా చూపిస్తున్నా అలానే కట్ చేసేయండి. ఒక లెవెల్గా పొడుగ్గా వస్తుంది. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి మనము గల్లా అది ఉండే కాలర్ దగ్గరికి వెళ్ళి సమానంగా స్క్వేర్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ సమానంగా చక్కగా కట్ చేసుకోవాలి కాలర్ దగ్గరికి వెళ్ళి. చాలా బాగా బ్యాగ్ అవుతుందండి. ఈజీ ఉంది. మనము జీన్స్ ప్యాంట్ తోటి కూడా చేసుకోవచ్చు. ఎంత ఈజీ ప్రాసెస్ ఉందంటే చాలా ఈజీ. చక్కగా కట్ చేసుకోవాలి. ఇది ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ కింది సైడ్ మనకు స్క్వేర్గా లేదు కదా, ఇట్లా ఇట్లా యూ షేప్లో ఉంటుంది కదా షర్టు మామూలుగా కొంచెము, అలాంటిది ఇక్కడ కూడా స్క్వేర్గా సమానంగా తీసుకోవాలండి. నేనైతే అక్కడ స్క్వేర్గా అక్కడికి సమానంగా తీసుకునేటట్టు కింద కూడా కట్ చేస్తున్నా. అంటే బ్యాగ్ అంటే కరెక్ట్గా వస్తుంది స్క్వేర్గా ఉంటే. కింది సైడ్ కూడా మనము కట్ చేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం స్క్వేర్ అయిపోయింది. ఇదిగో ఇలా స్క్వేర్ అయినాక తిరగ మళ్ళీ తీసుకోవాలండి. ఇలా తిరగ మళ్ళీ తీసుకోవాలి మనము. ఇలా ఇలా చేసుకోవాలి మొత్తము. తీసుకొని ఇవి కుట్టేసుకోవాలండి. ఈ సైడ్లే ఉన్నాయి కదా, అక్కడ కార్నర్ మనకు చేయి దగ్గర పెద్దగా వచ్చింది కదా, అలా ఉండకుండా మనం కుట్టేసుకోవాలి. ఇక్కడ అక్కడ కిందిదైతే బాగానే ఉంది, కుట్టే ఉంది. ఇక్కడ మనం కుట్టేసుకోవాలి.
ఇక్కడ కుట్టేసుకోవాలి, ఇటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసుకోవాలి. సంక దగ్గర కుట్టేసుకున్నాక ఇప్పుడు మనము 5 5 పెట్టుకోవాలండి. ఇవి నేనైతే 5 5 పెడితే ఎంతైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టము, కానీ సేమ్ ఉండాలి. 3 3 పెట్టుకోండి, 4 4 పెట్టుకోండి. ఇంచెస్ ఇది టేప్ తోటి నేనైతే 5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను మొత్తము. ఇదిగోండి ఇక్కడ ఎంతనో అక్కడ డబ్బలాగా మొత్తం మనం లైన్గా డబ్బలాగా 4 సైడ్లు అట్లనే డబ్బలాగా చేసుకోవాలి. అలా 5 పెట్టుకొని మళ్ళీ ఇక్కడ 5 పెట్టుకొని డబ్బా చేసుకోవాలి మొత్తము. ఇక్కడ సైడ్ కూడా అంటే 4 సైడ్ల నా 5 5 పెట్టుకొని డబ్బా చేసుకోవాలండి. ఇట్లా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని అక్కడ మనం కట్ చేసేదే ఉంటుందండి, ఏం లేదు, కట్ చేసుకోవాలి మొత్తము. అంటే ఇట్లా టేప్ తోటి అయితేనేమో కరెక్ట్గా వస్తుంది అన్నట్టుగా టేప్ తోటి పెట్టుడు. ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఎంతవరకు మార్క్ పెట్టినామో అంతవరకు మనం కట్ చేసుకోవాలి. ఇదిగో 4 సైడ్ల కటింగ్ చేసుకున్నాం కదా, ఇది మనం తిరగమల్ల తీసుకోవాలి. ఇలా ఇప్పుడు దాకా కరెక్ట్ ఉండే కదా, ఇప్పుడు తీసుకొని మనం ఇవి కుట్టేసుకోవాలండి. తిరగమల్ల తీసుకొని ఇదిగోండి ఇక్కడ మనము తిరగమల్ల తీసినాక మనము 3 ఇంచెస్ ఖాళీ, 3 ఇంచెస్ ఇక్కడ, 3 ఇంచెస్ అక్కడ. సేమ్ నేను ఎలా చూపిస్తున్నానో అట్లానేనండి. మన అక్కడ కటింగ్ దగ్గరికి వెళ్ళి 3 ఇంచెస్, ఎందుకంటే ఇవి హ్యాండిల్స్ కోసం అండి. హ్యాండిల్స్ కోసం అనేసి అక్కడ 3 ఇంచెస్, ఇక్కడ 3 ఇంచెస్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ సైడ్ కూడా 3 ఇంచెస్, ఇక్కడ 3 ఇంచెస్.
ఇవి మనము ఇప్పేయాలి. ఇవి మనము జిబ్బు గిబ్బు ఏం పెట్టేది అవసరం లేదండి, మంచిగా బటన్స్ ఉన్నాయి. ఇవి మనం హ్యాండిల్స్ ఉంటాయి, హ్యాండిల్స్ కంటే ఇప్పుడు చేయి ఉంది కదా, కట్ చేసింది ఇది, దాన్ని తీసుకోవచ్చండి. మంచిగా తీసుకొని నాలుగు మూలలు కట్ చేసుకొని మనము ఎంత పొడవు, మన పొడవు మన ఇష్టం అండి, ఎంత పొడుగన్నా చేసుకోవచ్చు హ్యాండిల్స్ పట్టుకునేటట్టు. ఇంకా పైన ఇది ఉంటుంది కదా, మంచిగా సాఫ్ ఉంటుంది, కింది కంటేనే లావు ఉంటుంది. అక్కడ హ్యాండిల్స్ దగ్గర మంచిగా మనకి ఎంత అవసరం ఉందో అంత క్లాత్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి నేనైతే అంత కట్ చేసుకున్నా. ఇది ఇందులో ఆఫ్ చేసిన మళ్ళీ అన్నీ వేస్ట్ ఏది లేదండి, మంచిగా ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇది మనం హ్యాండిల్స్ లాగా కుట్టుకోవాలండి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇలా రెండు అయినాయి కదా, రెండు ఇలా మిషన్ మీద, నేను మిషన్ మీద ఎక్కి చూపిస్తలేను కానీ ఇది ఇలా కుట్టుకోవాలి. మొత్తం ఇట్లనే చూపిస్తున్నా, అన్నీ కుట్టుకునేది ఉంటుంది. ఇలా మొత్తం మనం హ్యాండిల్స్ అన్నీ ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలండి. ఇదిగోండి హ్యాండిల్స్ అయిపోయినాయి. హ్యాండిల్స్ అయిపోయినాక మనము ఈ రెండు హ్యాండిల్స్ అయిపోయినాయి కదా, ఇక్కడ మనం మార్క్స్ పెట్టినాం కదండి, ఇట్లా ఇగో ఇలా అలా కుడితే ఇలా వచ్చేస్తుంది. మళ్ళీ ఇట్లా కుట్టేసుకోవాలి, అంటే గట్టిగా ఉంటుంది. అలా పెట్టేసి రెండు సైడ్లో అట్లనే కుట్టుకోవాలండి. ఇలా పెట్టేసి ఇలా ఇలా పెట్టేసి ఇలా మళ్ళా ఇంకొకసారి కుట్టేసినాం అనుకో గట్టిగా అయిపోతుంది. ఇలా కుట్టేసుకోవాలి. నేనైతే కుట్టేసిన, ఇది చూపిస్తున్నా. కుట్టేసినాక ఇదిగోండి హ్యాండిల్స్ అయితే కుట్టయిపోయినాయి. ఇప్పుడు బటన్స్ పెట్టేసి కుట్టడానికి ఇప్పినాం కదా, లేకపోతే రెండింటికి కుట్టు పడుతుంది అన్నట్టుగా. ఇదిగోండి ఇప్పుడు బటన్స్ పెట్టేసి మనము ఉల్టా తీయాలి. ఇప్పుడు ఇక్కడ ఈ రెండింటికి జాయిన్ చేయాలండి. ఈ రెండింటికి జాయిన్ చేసుకోవాలి, ఉల్టా తీసేసి ఈ రెండింటికి జాయిన్ చేసుకోవాలి, ఉల్టా తీసుకోవాలి బటన్స్ పెట్టి ఈ రెండింటికి జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ జాయిన్ చేసుకున్నాక ఇప్పుడు నాలుగు మూలలు ఉంటుంది కదా, ఇగో ఇది మనము అవి నాడలు లోపలికి అనుకోవాలి, రాకుండా ఇలా ఇలా చేయాలి. ఇలా చేసి ఇక్కడ సైడ్ కుట్టాలి, ఇక్కడ మళ్ళీ ఇక్కడ కాదలా, ఇలా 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 కుట్టాలి. చాలా ఈజీ అండి. 4 సైడ్లు అలానే కుట్టుకోవాలండి. మనకు ఇవన్నీ ఉన్నాయి కదా, మనము కుట్టేది ఇట్లా ఇట్లా కాకుండా ఇట్లా హెల్ప్గా ఇట్లా కుట్టేసుకుంటే మంచి బ్యాగ్ లాగా తయారైపోతుందండి. కుట్టి చూపిస్తాను. ఇదిగో కుట్టేసాను మొత్తం నేను. ఇగో ఇంకా ఇగో రెండైతే కుట్టుకొచ్చిన. ఇది చూడండి ఇలా. ఇగో ఇది కూడా అలానే ఇంకా రెండు ఉన్నాయి ఇలా. అంటే బేస్ అయిపోతుంది కింద మంచిగా. ఇదిగోండి ఇప్పుడు మనము బటన్స్ ఇప్పేసి బ్యాగ్ ఓపెన్ చేద్దామండి. చాలా బాగా ఈజీగా అయిపోతుంది, ఏమీ లేదు, ఇలా కట్ చేయదు ఏం లేదు. ఖాళీ కుట్లు కూడా ఎక్కువ లేదండి, కొంచెమే ఉన్నది కుట్లు. ఒక మనము వాడని అంటే మామూలుగా ఇప్పుడు చెద్దర్లు చాలా ఉంటాయి కదా, కొన్ని రోజులు కొన్ని వాడినాక ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. స్వెటర్లు ఇలాంటివి మంచి పెద్దగా బ్యాగ్ అండి, మస్తు బట్టలు పట్టేటట్టు ఉంది. అది చూస్తే చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా లోపల వెడల్పు కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి బ్యాగ్ తయారైంది. చూడడానికి కూడా కలర్ఫుల్ ఉంది. ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ లుక్ పరంగా కూడా బాగుందండి. ఇది చూడండి, ఇదిగోండి మనకు జిప్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ గుండీలు ఉన్నాయి కదా. ఇదిగోండి చాలా నేను బట్టలు పెట్టి చూపిస్తాను చూడండి. ఎన్ని టీషర్ట్లు కూడా వాడని ఉన్నాయి అనుకోండి, కొత్తవి కూడా అప్పుడప్పుడు ఎక్కడికైనా పోయేటప్పుడు వేసుకునే టీషర్ట్లు కూడా తీసుకొని సెల్ఫ్లో కాకుండా ఇట్లా పెట్టుకోవచ్చు. ఇదిగో చూడండి ఎన్ని బట్టలు పడతాయి అంటే అన్ని బట్టలు పడుతున్నాయి. ఎంత లోపల చాలా ఉంది ప్లస్ చూస్తే అట్లా అనిపిస్తుంది కానీ మొత్తం షర్టు మొత్తం చేసినాం కదా డబుల్ది మనము. చూడండి మళ్ళీ కాటనే కదండి ఇది, మంచి షర్టు. మళ్ళీ మనము నల్లగా అయింది అనుకోండి పిండేసుకోవచ్చు. ఇది ఎక్కడ పెట్టుకున్నా కానీ అందంగా కనిపిస్తుంది. చాలా బాగా అన్ని విధాలుగా బాగుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియో మీకు రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టిన నోటిఫికేషన్ ఎంబడే వస్తుందండి మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే. లైక్ చేశారనుకోండి ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుందండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇదిగోండి బటన్ జిబ్బు గిబ్బు ఏది అవసరం లేదు, ఎంత బాగుంది.
ఇదిగో చూడండి, ఇదిగోండి ఎంత బాగుంది. Thank you అండి వీడియో చూసినందుకు.